bhimavaram రామారావు గారు, ఫరూక్ గారికి, bhimavaram నుంచి చేసినటువంటి రెడ్ క్రాస్ సహోదరులకి, ఆకివీడు ప్రజానీకానికి, ఇక్కడ తుఫాను వరద బాధితులకు అందరికీ కూడా రెడ్ క్రాస్ తరఫున మా హృదయపూర్వక నమస్సుమాంజలి. రెడ్ క్రాస్ అంతర్జాతీయ సేవా సంస్థ. మనకి జిల్లాలో కలెక్టర్ గారు ప్రెసిడెంట్గా ఉంటారు, ప్రొఫెసర్ రామభద్రరాజు గారు చైర్మన్గా ఉంటారు, నేను గోపిశెట్టి కనకరాజు వైస్ చైర్మన్గా ఉంటాను. అలాగే మా ముఖ్యమైన కమిటీ సభ్యులు కృష్ణారావు గారు, ఇంకా అనేక మంది సభ్యులు, మేమందరం కలిసి స్వచ్ఛంద సేవా సంస్థ అయినటువంటి రెడ్ క్రాస్లో మేమందరం సేవ చేస్తున్నాము. రెడ్ క్రాస్ తరఫున డిజాస్టర్ మేనేజ్మెంట్ చేస్తాం. అంటే వరదలు, ఉప్పెనలు, తుఫాన్లు, భూకంపాలు ఉన్నవి వచ్చినప్పుడు ఆ సహాయం అనేది మేము ఆన్ the spot వెళ్ళి సహాయం చేస్తాం రెడ్ క్రాస్ తరఫున. అలాగే ఆ తర్వాత వీరందరికీ కూడా రిలీఫ్ మెటీరియల్ కూడా ఇస్తాం. ఆకివీడు వచ్చిన కారణం ఈ తుఫాన్లో ఇబ్బంది పడిన, దెబ్బతిన్నటువంటి ప్రజలకి మన మెటీరియల్ ఇవ్వడం కోసం అని చెప్పి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
అందరికి నమస్కారం అండి. నా పేరు గోపిశెట్టి మురళీకృష్ణారావు. గత 21 సంవత్సరాలుగా రెడ్ క్రాస్ వాలంటీర్గా సర్వీస్ చేస్తున్నాను. ఇప్పుడు జిల్లా కమిటీ మెంబర్. ఈరోజు మొంథా తుఫాన్ బాధితులకు గత వారం 90 మందికి జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారి చేతుల మీదుగా narsapuramలో వాళ్ళకి రిలీఫ్ మెటీరియల్ అందజేయడం జరిగింది. ఈరోజు గతంలో మొంథా తుఫాన్తో ఎఫెక్ట్ అయిన వాళ్ళని ఎంఆర్ఓ గారి దృష్టికి వచ్చి, ఎంఆర్ఓ గారి దృష్టి నుంచి రెడ్ క్రాస్ దృష్టికి వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. 7,000 రూపాయల విలువైన సామానాన్ని ఈ రోజు వాళ్ళకి ఇవ్వడం, ఇంటర్నేషనల్ క్వాలిటీ కలిగిన రగ్గులు, అదేవిధంగా 32 ఐటమ్స్ ఉన్నటువంటి కిచెన్ సెట్, అదేవిధంగా ఒక ఇంటికి సరిపడే అంత పెద్ద టార్ప్లిన్ కూడా బాధితులకు అందజేయడం జరుగుతుంది.
ఇబ్బంది పడిన ఆకివీడు వాసులకు ఇండియన్ రెడ్క్రాస్ సొసైటీ తరఫున సాయం చేయడానికి వచ్చిన వైస్ చైర్మన్ గారికి అండ్ వారి బృందానికి చాలా thanks తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు రెడ్ క్రాస్ సంస్థ వారు అయితే ఆకివీడు మండలంలో 8 కుటుంబాలు పూర్తిగా దెబ్బతిన్నాయో వారికి సహాయం అందించడానికి వారు ఇక్కడ విచ్చేసి వైస్ చైర్మన్ ఒబ్బిశెట్టి కనకరాజు గారు అలాగే వారి టీం అంతా కలిసి వీళ్ళకి వంట సామాన్లు అలాగే బ్లాంకెట్స్, టార్పాల్స్ అందిస్తున్నారు. వారికి ఆకివీడు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మీ పేరేంటమ్మా? ఏ ఊరమ్మా? అవునమ్మా. ఏం పేరమ్మా?
కుమారి.
ఏ ఊరు?
ఆర్వీడి.
ఓకేనా? రైట్. ఓకే అండి, ఊరికే
ఓ, వచ్చిన వాళ్ళందరూ ఈవిడికి ఇచ్చాను ఈ కిట్టు.
ఓకేనండి.